నమ్మిన వాడికి న్యాయం చేయాలి, మనల్ని నమ్ముకున్న నేతలను ఆదుకోవాలి. ఇది andhra pradesh సీఎం jagan ఆలోచన. కానీ పూర్తిగా దీనికి భిన్నమైన ఆలోచన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడుది. 40 ఏళ్ల ఇండస్ట్రీ అని తాను చెప్పుకొస్తుంటాడు. మరి తన వెంట నడిచిన 40-45 ఏళ్ల నుంచి ఉన్న పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరిని ఏం చేశాడు? అనగదొక్కాడు. రాజకీయాల్లో chandrababu కు మంచిగా యూటిలైజ్ అయ్యే ఒక పదం ఏదైనా ఉందా అంటే వెన్నుపోటు. అవసరానికి తగ్గట్టుగా వాడుకోవడం, అవసరం అయిపోయాక తీసి పక్కన పెట్టడం chandrababu కు చెల్లుతుంది. ఏ రాజకీయాల నాయకులకైనా మన కోసం కష్టపడ్డ వాళ్ళను ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి అంటారు. పదవులు ఇచ్చినా ఇయ్యకపోయినా ఆ మర్యాదనైనా ఉంచుకోవాలి. కానీ chandrababu పదవులు ఇవ్వరు, ఆ మర్యాద ఉంచుకోరు. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా మొదటి నుంచి మోసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో బుచ్చయ్య చౌదరి కూడా ఒకరు. కానీ తాజాగా బుచ్చయ్య చౌదరి గారికి పరిస్థితి ఎంత దారుణమైపోయింది. కనీసం సీటు లేదు, అడిగే నాదుడు లేదు, దిక్కు దివానా లేకుండా బుచ్చయ్య చౌదరిని పూర్తిగా మెడబట్టుకుని గెంటేశారు టీడీపీలో నుంచి. దీంతోనే కృంగిపోయిన ఆయన పార్టీ మార్పుకు సైతం ఇప్పుడు ఆలోచన చేస్తున్నారంటేనే ఏ స్థాయిలో టీడీపీ పతనమవుతుందో ఆలోచన చేయండి. ఒకరు ఇద్దరు కాదు, ఇలా అనేక మంది మాజీలు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జెండా మోసే అవసరం లేదు, మన పని మనం చూసుకోవాలి అన్నట్టుగా ఎవరి పరిపాలన వాళ్ళు ఎక్కడి దొరికితే అక్కడ అన్నట్టుగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అందులో ఇప్పుడు ఏకంగా ఇగో 40-45 ఏళ్ల నుంచి chandrababu సీనియర్ కన్నా ఒక మెట్టు ఎక్కువ ఉన్న గోరంట్లను సైతం ఇప్పుడు పక్కన పెట్టడం నిజంగా ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? ఈసారి రాజమండ్రి రూరల్ స్థానానికి జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు కందుల దుర్గేష్ పోటీ చేస్తారని అందరూ ఊహించారు. కానీ pawankalyan కూడా తనకు భరోసా ఇచ్చారు. రూరల్ స్థానం తనదేనని దుర్గేష్ భావించారు. అనూహ్యంగా ఆయన్ను నిడదవోలుకు వెళ్లాలని ఆదేశించడంతో అయిష్టంగా ఊకొట్టారు. జనసేన క్యాడర్ మాత్రం దుర్గేష్ను రాజమండ్రి రూరల్ స్థానం నుంచే పోటీకి దింపాలని పలు ఆందోళనలు నిర్వహించింది. chandrababu, pawankalyan ఇద్దరు కలిసి వీటిపై దృష్టి పెట్టలేదు. దీంతో పదోసారి అసెంబ్లీ బరిలోకి దిగేందుకు బుచ్చయ్య చౌదరి సిద్ధమయ్యారు అని అంతా అనుకున్నారు. కానీ ఇక్కడే మరో ట్విస్ట్. ఎప్పుడైతే బీజేపీ జతగట్టిందో అప్పుడు బీజేపీ గట్టిగా ఈ స్థానంపై ఫోకస్ పెట్టింది. రాజమండ్రి రూరల్ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీకి సంబంధించిన నేతకి ఇవ్వాల్సిందిగా chandrababu పై మరింత ప్రెషర్ పెరగడంతో బుచ్చయ్యను పక్కన పెట్టేశారట. బుచ్చయ్య చౌదరి సీనియర్ మోస్ట్ లీడర్ కాబట్టి పెద్ద ఆయన ఎందుకు అని నారా lokesh గతంలో అన్నాడు. అయితే మరి chandrababu నాయుడును కూడా పక్కన పెట్టాలి కదా, ఆయన కూడా చాలా సీనియర్ కదా. ఈ ముసలోళ్ళంతా పార్టీని ఏం చేస్తారు, ఏం పీకుతారు, వీళ్ళంతా అందరినీ పక్కన పెడితే అయిపోతుంది కదా అని చాలా సందర్భాల్లో చాలా తెలుగు తమ్ముళ్ళు అనడం జరిగింది. ఇవేవి కూడా పట్టించుకోరు, ఇవేవి కూడా దృష్టి పెట్టారు. కానీ తాజాగా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని వెన్నుపోటు పొడిచింది టీడీపీ. ఇదే కాదు, బీజేపీ పొత్తు ముందు దాకా పురంధేశ్వరిని వెంటాడారు తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు chandrababu నాయుడు. పురంధేశ్వరి కలపాలి అన్నట్టుగా అటు పురంధేశ్వరిని జాకీలు పెట్టి లేపారు. కానీ ఎప్పుడైతే పొత్తులు ఫిక్స్ అయ్యాయో లేదో సీట్ల పంపకాలు కుదరలేదు. సీట్ల పంపకాలు మరోసారి డిస్కషన్ పెడితేందుకు ఏకంగా షేకావత్, chandrababu, పవన్ వీళ్ళంతా మళ్ళీ భేటీ అయ్యారు. కానీ ఈ భేటీలో మాత్రం పురంధేశ్వరిని గెంటేశారు రానియకుండా.
ఇది chandrababu కు చెల్లిన వెన్నుపోటనే పేటెంట్ అస్త్రమే కాదా? ఇలా ఉంటాయండి chandrababu గారి రాజకీయాలు. అల్టిమేట్గా దుర్మార్గుడు chandrababu, ఆయన వల్ల నేను నష్టపోయింది చాలా ఉంది అంటూ ఇప్పుడు వెలుగులోకి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి అంశాలు ఎన్నో వస్తున్నాయి. టీడీపీ ఎప్పుడో పోతుందని అనుకున్నాను, కానీ ఇంకా chandrababu చేస్తున్న దారుణమైన రాజకీయాల వల్ల అటు ఇటుగా కొట్టుకుంటూ పోతుంది. దారుణమైన అపవిజయం ఈసారి రాబోతుంది అంటూ కూడా బుచ్చయ్య గారు డైరెక్ట్గా అంటున్నారు. ఏదేమైపోయినా దుర్మార్గుడు నన్ను నాశనం చేశాడు అనే పదాలను స్పష్టంగా సొంత వాళ్ళు, సొంత కేడర్లో ఉన్న మాజీలు పెద్దలు అంటుండడం విశేషం. chandrababu గారికి ఇవన్నీ తాకవు, పట్టించుకోవు. ఆయన కేవలం అవసరం, అవకాశం తప్ప మరొకటి ఆలోచించిన వ్యక్తిన.